పెళ్లి షాపింగ్ అని చెప్పి ఒక కారులో ఇటు చరణ్, పల్లవి, ఇటు చంటి, బామ్మ ఒక కారులో బయలుదేరతారనమాట. అలా వెళ్తూ ఉంటే రోడ్డు మీద పల్లవికి తెలిసిన ఒక ఆయన పెద్ద ఆయన కనిపిస్తారనమాట. పలకరించి మాట్లాడదామని చెప్పి కారు ఆపిస్తుంది పల్లవి. ఇక అక్కడే నించొని పల్లవి ఇటు తిరిగి మాట్లాడుతూ ఉంటుంది ఆయనతోని. ఇక అప్పుడే రోడ్డు మీద ఒక పంతులు గారు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అయితే చరణ్ ఒకసారి ఆ గుడికి వెళ్ళి పల్లవి పాడిన దాని గురించి ఎంక్వైరీ చేస్తాడు కదా, అక్కడ ఒక పంతులు గారికి అతని నెంబర్ ఇచ్చి ఈ అమ్మాయి ఇంకోసారి ఎప్పుడైనా మీకు కనిపిస్తే ఎక్కడైనా నాకు చెప్పండి అని చెప్పి అతనికి చెప్తాడనమాట చరణ్. అయితే ఆయన రోడ్డు మీద వస్తూ ఇటు కార్ దగ్గరే ఉన్న పల్లవిని ఆయన గమనిస్తారు అటువైపు నుంచి. అవును ఈ అమ్మాయి కదా అప్పుడు కార్తీక మాసంలో గుళ్ళో పాడింది, పాపం చరణ్ ఈ అమ్మాయి కోసం వెతుకుతున్నాడు, పాపం ఎలాగైనా చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటుంది అనుకు అలా మనసులో అనుకుంటూ ఉంటాడు ఆయన. ఇక అప్పుడే ఇటు చరణ్ ఏమో, ఓయ్ పల్లవి షాపింగ్కి వెళ్ళాలి కదా, టైం అవుతుంది, ఇంకెంతసేపు మాట్లాడతావు అని చెప్పి అంటూ ఉంటే, సరే బాబాయ్ నేను వెళ్ళొస్తాను, షాపింగ్కి వెళ్ళాలి, ఇక్కడ దగ్గరలో సుజాత షాపింగ్ మాల్ ఉంది కదా అక్కడికే వెళ్తున్నాను పెళ్లి షాపింగ్కి అని చెప్పి పల్లవి కారు ఎక్కేసి వెళ్ళిపోతూ ఉంటే, ఏ అమ్మాయి పాప ఆగు అని చెప్పి ఆ పంతులు గారు కొంత దూరం పరిగెడతారు. ఇక ఎప్పుడైతే ఇటు పల్లవితో మాట్లాడిన ఒక ఆయన ఉంటాడు కదా అక్కడికి వచ్చి ఆగుతాడు ఆయన. ఆ బాబు ఇప్పుడు దాకా నీతో మాట్లాడాను కదా, అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి పంతులు గారు అడగడంతో ఇలా పెళ్లి కుదిరింది అమ్మాయికి, ఇట్లా షాపింగ్కి సుధా సుజాత సుజాత షాపింగ్ మాల్కి వెళ్తుంది అని చెప్పి అనగానే అవునా అని చెప్పి గబగబా ఇక పంతులు గారు ఫోన్ చేస్తారనమాట చరణ్కి. అయితే వీళ్ళంతా అప్పటికే షాపింగ్ మాల్కి వెళ్ళిపోతారనమాట. ఇక గుండమ్మ కూడా వస్తుంది. ఇక పల్లవి పెళ్ళి బట్ చేసి చీరలు అవన్నీ చూస్తూ ఉంటుంది. ఇక అటు చరణ్కి కాల్ వస్తుందనమాట. పంతులు గారు, నేను బాబు అది గుళ్ళో ఆ రోజు పాడింది కదా అమ్మాయి, ఆ అమ్మాయిని నేను ఇందాకే రోడ్డు మీద చూశాను, నీకు చెప్దాం అనుకున్నాను, ఇక అయితే ఆ అమ్మాయి అప్పుడే వెళ్ళిపోయింది. అయితే అమ్మాయి ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడుందంటే మనకి దగ్గరలో ఉన్న సుజాత షాపింగ్ మాల్లో ఉంది, సరేనా నువ్వు వెళ్తే కనిపిస్తుంది అక్కడ అని చెప్పి ఆ పంతులు గారు చెప్పడంతో అవునా అని చెప్పి నేను కూడా అక్కడే ఉన్నాను అని చెప్పి ఫోన్ పెట్టేసి షాపింగ్ మాల్ మొత్తం వెతుకుతూ ఉంటాడనమాట. ఎక్కడుంది నా ప్రేమ దేవత అని చెప్పి చూస్తూ ఉంటాడు, వెతుకుతూ ఉంటాడు. మరి పల్లవి అని తెలుస్తుందో లేదో తెలుసుకుందాం మరి కమింగ్ ఎపిసోడ్లో. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.